10 రోజులు ఉంటే చిన్న బుద్ధే కాకోకుండా.
ఏం కాదులే, మేము అండగా మేము ఉంటాము. నీకు ఏ ఇబ్బంది లేకుండా తక్షణంగా మీ ఇంటికి చేర్చి నీ పిల్లల మీ దగ్గర చేరుస్తాము. ఎటువంటి ఇబ్బంది పడొద్దు. నీకు ఏ మా నెంబర్ ఇచ్చాం కదా, నీకు ఏ ఇబ్బంది కలిగినా మాకు ఫోన్ చేయి. అధికారులు దృష్టికి తీసుకోమ్మా. నువ్వు నిదానంగా తిను. సాంబారు రసం తీసుకొస్తామా, తిను. నేను కూర్చో ఉంటాలేమ్మా, నువ్వు తిను, నువ్వు తిను, ఏం కాదులే. ప్రస్తుతం మనం ప్రొద్దుటూరు పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఉన్నాము. ఇక్కడ ఒక కొత్తపల్లె గ్రామానికి చెందిన శివకుమార్ అనే మహిళ భర్త వేధింపులు తట్టుకోలేక స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా సరైన స్పందన లేకపోవడం వల్ల మా Malupu TVని సంప్రదించారు. ఆమె ప్రధాన సమస్యలు ఏమిటో మన Malupu TV ద్వారా మీరు తెలుసుకుంటారు. అమ్మా, మీ పేరేం పేరమ్మా?
శివకుమార్ సార్.
శివకుమార్ గారు. మీరేం పని చేస్తారమ్మా?
కూలి పోతే కూలి పని కోవాలి లేకుంటే సార్. ఏం
మీ భర్త పేరేమిటి? మీ భర్త ఏం చేస్తారు?
వజ్జల సుధాకర్ పాల వ్యాపారం చేస్తున్నా సార్. కొట్టడం చేయడం లెక్క పెట్టి ఆసుపత్రిలో చేపించుకోకుండా అమ్మ మీద నెత్తి మీద వేయాలని చూసిన అమ్మలు కొట్టలేదు సార్ ఇంతవరకు. ఏ పొద్దు కొట్టాల నాన్న లేక ఉన్నా సార్. పిల్లలను చేపించుకోకుండా ఇష్టాచారం దాచిపెట్టుకొని పెట్టుకోవడం, ఆమె దగ్గర పెట్టుకొని వద్దని ఇంటికి బియ్యం వేసుకొని ఇంటికి రానికోకుండా బయటికి తోసి మాట చేస్తున్నా సార్. పోలీసుల దగ్గరకు పోయింటే పోలీసులు పెంచుకొని తొలకరాపరని అంటే పోలీసులను పెంచుకొని రావడం, ఊరికే బెదిరియకోకుండా ఇసిపెట్టి అత్త వెంకట సుబ్బమ్మ బొచ్చు లాగడం, పనిసూసి కొట్టి కొట్టడము, బాలగురప్ప కొట్టడం చేయడం అనుకుంటున్నా సార్.
సరే అమ్మా, మీకు వివాహం ఎంతకాలం అయిందమ్మా?
10 సంవత్సరాలు ఉంటుంది సార్.
మీది సొంత గ్రామం ఏదమ్మా?
కానపల్లి, పొద్దుటూరు మండలం కానపల్లి సార్.
మీ భార్య భర్తల మధ్య ఎందుకు సమస్యలు వచ్చినాయి?
ఏ రామి పెట్టుకొని అటు వద్దని ఇంకా తెచ్చి పెట్టాలని అటు చేస్తున్నా. 12 తులాలు బంగారు, 3 తులాలు గొంతు బ్యాంకులో పెట్టుకొని లెక్క అప్పు బాకీ చేసి తేపని ఆడికి తెచ్చి పెట్టాలి సార్. నా మంచి ఆడపిల్లను అన్యాయం చేసి న్యాయం చేయకోకుండా అటు చేస్తున్నా సార్. అంతే.
మీ ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పినారా?
చెప్పినాం సార్.
చెప్పినారా? మీరు స్థానిక పోలీస్ స్టేషన్ ఏమైనా ఫిర్యాదు చేశారమ్మా?
చేసినాం సార్. విడాకులు చేసుకోవాలని అటు చేస్తున్నా సార్. విడాకులు నేను సంతకం పెట్టాలి, ఏం పెట్టాలో కోర్టు అని కోర్టు దగ్గర పోకోకు నుంచి పోయినా అని అలా తిరిగినారు. వద్దని నాకు సార్, ఇంకా విడాకులు వద్దని నాకు కావాలని, నా పిల్లలు నాకు నా భర్త కావాలని, భర్త అయితే పట్టించుకోకుండా ఇంటికి బియ్యం వేసి తాళం వేసి వ్యాపారానికి అటు ఎవరు అన్నం పెడతంటే వాళ్ళ దగ్గరకు వచ్చి పచ్చు పెట్టించి చేసి అటు చేసినారు సార్.
ఈ చేతిలో ఇదేందమ్మా?
తలకాయ వేసి కొట్టినారు సార్.
ఏంది? ఏంటమ్మా?
తలకాయ వేసి కొట్టినారు.
ఎవరు కొట్టినారు?
వజ్జల సుధాకరు, వజ్జల వెంకట సుబ్బమ్మ అనుకు.
ఏం పేరు మళ్ళా చెప్పమ్మా?
వజ్జల సుధాకరు, వజ్జల వెంకట సుబ్బమ్మ అనుకు.
మీ భర్త ఏం పని చేస్తాడమ్మా?
వ్యాపారం, పాల వ్యాపారం.
పాల వ్యాపారం చేస్తాడు.
ఒక ఇంటికి పాలు పోసి పెడతా, ఎనుగులలో పోసుకుంటూ పెట్టుకుంటూ ఉంటారు సార్.
ఇక్కడ డాక్టర్లు మీకు తల స్కాన్ చేశారు కదా, ఏం చెప్పారమ్మా?
కొట్టడం, రోజు దినం వేసి కొట్టడం, ఇంటి నుండి బయటికి రాకోకుండా.
ఈ దెబ్బ తగిలి ఎంతకాలం అయింది?
నాన్నాళ్ళు అయింది సార్.
నాన్నాళ్ళు అయింది. మీరు దెబ్బ తగిలింది. అదండి, విన్నారు కదా, ఈ శివకుమార్ అనే మహిళ బొజ్జల సుధాకర్ అనే భర్త వేరే మహిళతో వివాహేతర సంబంధం ఉంచుకొని ఈ మహిళను వేధిస్తూ ఉన్నాడు. ఇప్పుడు చూడండి మీరు అక్కడ విజువల్స్లో జోరు వర్షం కురుస్తుంది. ఈ వర్షంలో ఈ తల్లి ఎక్కడ ఉండాలి? ఈ తల్లికి ఆదరించే భర్త అనేవాడు తన ఈ వివాహం జరిపిన తర్వాత ఈమెకు తోడుగా ఉండాలి. ఆమెకు నివాసము, తిండి, పిల్లలు ఇవన్నీ భర్త చూసుకోవాలి. కానీ ఏ మాత్రము కనికరం అనేది లేకుండా ఒక షాడిస్ట్ లాగా మారి వాళ్ళ భర్త, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఏ తల్లైనా ఒక్కరోజు కూడా పిల్లలను చూడకుండా ఉంటుందా? ఉండలేదు. అటువంటిది ఎంతో ఇష్టమైన పిల్లలను 10 రోజుల నుంచి ఎక్కడో దాచిపెట్టి ఈమెను మానసిక వేదనకు గురి చేస్తున్నాడు. అలాగే ఆమె ఎవరైతే వివాహేతర సంబంధంతో ఉండి ఆ మోజులో పడి మహిళను నెగ్లెక్ట్ చేసి ఈ విషయాన్ని పోలీసులకు ఫిర్యాదు చేస్తే పోలీసు వారు ఏం చెప్తారు? సున్నితమైన అంశం కాబట్టి, భార్యాభర్తల విషయం కాబట్టి మీరు కొంచెం కేర్ టేక్గా చేసుకోమని చెప్తారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అతనికి సున్నితంగా చెప్పినా, పెద్ద మనుషులు చెప్పినా, ఎవరు చెప్పినా వినేటట్టు లేడు. ఇప్పుడు ఈ మహిళకు ఇంటి బయట ప్రస్తుతం ఈ మహిళ ఇంటి బయట ఉంది. ఈ వర్షం పడుతుంది, ఇంటి బయట అక్కడెక్కడో ఎవరన్నా ఏదన్నా అన్నం పెడితే తింటా ఈ విధంగా కాలం ఈ 10 రోజుల నుంచి ఈ విధంగా కాలం వెలవిస్తుంది. మీరు వెంటనే పై అధికారులు, పోలీసు కావచ్చు, కొత్తపల్లె పంచాయతీలో కానపల్లె గ్రామంలో ఉండే పెద్దలు కానీ ఈ విషయాన్ని, సున్నితమైన ఈ విషయాన్ని జోక్యం చేసుకొని ఈమెకు తొందరగా ఆమె పిల్లలు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఆమె తల్లి వద్దకే కోర్టు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా, పోలీసు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా ఇద్దరు పిల్లలు ఈ మహిళ దగ్గరే ఉండాలి. చట్టం చెబుతున్న పని, ఇద్దరు పిల్లలు ఈ మహిళ దగ్గరే ఉండాలి. ఈమె వచ్చిన ఇంట్లో ఈమె ఉండాలి. ఈమె ఉన్న తర్వాత ఇంటి విషయం తర్వాత విషయం. ఫస్ట్ ఈమె పిల్లలు ఎక్కడున్నారో వెతికి ఈమె చెంతకు చేర్చిన తర్వాత పెద్దలు కానీ పోలీసు వారు కానీ జోక్యం చేసుకొని ఈమెకు జీవనాధారం చూపించి ఎక్కడైతే పిల్లలు ఉన్నారో ఈమె చెంతకు చేర్చి సంతోషం కలిగేలా చేయాలనేది మేము కోరుతున్నాం. అలాగే ఈ Malupu tv ద్వారా ఈ విషయాన్ని పోలీసు వారి దృష్టికి తీసుకుపోతాము, స్థానిక నాయకుల దృష్టికి తీసుకొని పోతాము, సంబంధిత అధికారులందరి దగ్గరికి తీసుకుపోయి ఈ మహిళకు న్యాయం జరిగే వరకు ఈ మహిళ వెంటే ఉండి మేము ఈ మహిళకు తోడ్పాటు అందిస్తామని ఈ Malupu tv ద్వారా వీక్షకులకు తెలియజేస్తున్నాను. Thank you so much.